Hi, hello, welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. ఈరోజు నవ్వుకుందాం సరదా కాసేపు ఫన్నీ జోక్స్ సిరీస్ 40. మరి కొన్ని జోక్స్ తీసుకొచ్చాను. అన్ని జోక్స్ బాగుంటాయి, చివరిదాకా చూడండి, స్కిప్ చేయవద్దు. Please subscribe and like this channel Om Shiva's world. Please subscribe and share this channel. ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకున్న అందరికీ నా ధన్యవాదాలు. ప్రతిరోజు సరదాగా నవ్వుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. డాక్టర్, మీ ఆయనకు షుగర్ వచ్చిందని ఎందుకమ్మా అంత ఆనందపడుతున్నావు? లక్ష్మి, పడను మరి, నిన్నటిదాకా రకరకాల స్వీట్లు తెచ్చుకొని నువ్వు తినకూడదు, నీకు షుగరు కదా అనేవాడు. తల్లి, ఇక్కడ ఇంట్లో తల వంచితే మళ్ళీ ఎక్కడ ఎత్తాలో తెలుసు కదా? కూతురు, తెలుసు మమ్మీ, నా బాయ్ ఫ్రెండ్ విజిల్ వేసినప్పుడు. భర్త, మా తాతయ్యకు 80 ఏళ్ళు, అసలు గ్లాసెస్సే వాడడు తెలుసా? భార్య, సర్లేండి, మా నాన్న మా తమ్ముళ్ళు అంతే, డైరెక్ట్గా బాటిల్ నుంచి తాగేస్తారు. భర్త షాకులో భర్త. భార్య, నేను కష్టపడి తయారు చేసిన స్వీటును లంచ్ బాక్స్లో పెట్టా, తిన్నావా? భర్త, తిన్నాను కష్టపడి. సిఐ, ఎవరయ్యా టవర్ ఎక్కాడు? కానిస్టేబుల్, వాడే సార్ లడ్డుగాడు. పోయిన సంవత్సరం పెళ్లి చేయమని టవర్ ఎక్కాడు, ఇప్పుడు విడాకులు కావాలని మళ్ళీ ఎక్కాడు వెధవ. బాలు, ఇంకా పెళ్లి మండపానికి ఎవరూ రాలేదేం బోలు? బోలు, మందు తాగే వాళ్ళు ఈ పెళ్లికి రావద్దని శుభలేఖలో రాశాను, అందుకని చాలామంది రాలేదు. చివరకు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పంతులు గారు కూడా రాలేదు మరి. భర్త, ఎందుకు మన కుక్కపిల్ల అలా కింద పడి కొట్టుకుంటుంది? భార్య, ఏమో మరి, మీకు పెట్టిన హల్వాను దానికి కొంచెం పెట్టాను. రంగ, నాన్న ఎందుకు నీకు తెల్ల వెంట్రుకలు వస్తున్నాయి? తండ్రి, నువ్వు అబద్ధం చెప్పినప్పుడల్లా ఒక్కో నల్ల వెంట్రుక నాది తెల్లబడుతుందన్నమాట. రంగ, అవునా, నాకు ఇప్పుడు తెలిసింది తాతయ్య తల మొత్తం ఎందుకు నెరిసిపోయిందో. డాక్టర్, కంగారు పడకమ్మా, మీ ఆయనకు ఒక గంటలో తెలివి వస్తుంది. రమ్య, నా మొహం 30 ఏళ్ళుగా లేని తెలివి ఒక గంటలో వస్తుందా ఏమిటి? ఎన్ని మందులు వేస్తే మాత్రం. భర్త, ఇప్పటికీ 5 ఐస్ క్రీములు తెచ్చావు, పెళ్లి వాళ్ళు నీ గురించి ఏమనుకుంటారు? భార్య, ఏమీ అనుకోరు, ప్రతిసారి మీకోసమని చెప్పే తెస్తున్నాను. So please subscribe and like this channel Om Shiva's World. Please subscribe and share this channel to all. Please subscribe. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న అందరికీ నా ధన్యవాదాలు. Thanks for watching. Thank you.